Hi hello friends, welcome back to our channel Akshara creation world. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మీ Kiran from Akshara creation world from Korutla. ఎవరైతే మన ఛానల్ని ప్రస్తుతం కొత్తగా చూస్తున్నారో తప్పకుండా వీడియో మొత్తం చూడండి. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ మీ నుండి నేను కోరుకునేది ఒక్క లైక్, దాంతోపాటు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కోరుట్లలోని ఇందిరా రోడ్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవోపేతంగా జరిగాయి. ఇప్పుడు మనం చూస్తుంది ఇందిరా రోడ్లోని శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఏ విధంగా జరిపారో మొత్తం మీకు ఇప్పుడు వీడియో రూపం లోపల చూపించడం జరుగుతుంది. చూడండి, ఈ విధంగా చాలా చక్కగా ఆ ఉట్టిని అలంకరించడం జరిగింది. పైన డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో, అలాగే బెలూన్స్, చిన్న క్యాష్, అలాగే ఉట్టిని అమర్చి ఇక్కడ పీపుల్స్ అందరూ కూడా ఒక యూనిటీగా ఏర్పడి ఆ ఉట్టిని కొట్టేందుకు చిన్ని కన్నయ్య రూపంలో శ్రీకృష్ణుడు ఉట్టిని ఏ విధంగానైతే కొట్టి అక్కడ ఆనందోత్సాహాల మధ్య, కేరింతల మధ్య ఆ గోపాల వనమునంతా ఆనందోత్సాహం ఏ విధంగానైతే చేశారో ఇప్పుడు అదే అనుభూతిని ఇక్కడ ఉండేటువంటి గోపబాలురందరూ కూడా మన ఇందిరా రోడ్లో ఈ జన్మాష్టమి వేడుకలను అంగరంగ వైభవోపేతంగా మన కన్నుల కట్టినట్టుగా చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ముందుగా ఉట్టిని ఎక్కడానికి ఒకరికొకరిగా గుంపులుగా చేసి ఒకరిపైన మరొకరు శ్రీకృష్ణుడు కన్నయ్య రూపంలో ఎక్కడమైనా జరుగుతుంది. ఆ ప్రాసెస్ని ఇప్పుడు వాళ్ళందరూ గ్యాదర్ అవుతున్నారు. ఇక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది, రౌండ్గా గ్యాదర్ అయిపోయిన తర్వాత ఆ ఉట్టిని మరికొన్ని క్షణాల్లో utti kottadam అనేది జరుగుతుంది. సో రియల్లీ ఇటువంటిది చాలా హ్యాపీ హ్యాపీగా అనిపిస్తుంది. సో పల్లె వాతావరణంలో ఇటువంటివి చాలా జరుగుతాయి. కానీ ఇప్పటికీ 3 to 4 years gap తర్వాత మన ఈ కోరుట్ల స్పెషల్గా ఇందిరా రోడ్లో minimum after corona first time such a long gap తర్వాత ఈ జన్మదినోత్సవాన్ని ఇంత అంగరంగ వైభవపేతంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ విధంగా చూడండి, ఫస్ట్ స్టెప్ స్టార్ట్ అయింది.
సో ఫస్ట్ స్టెప్లోనే సక్సెస్ అవుతారా, మళ్ళీ ఆ చిన్ని కన్నయ్య ఏమైనా మెలికలు తిప్పుతాడా చూద్దాం. ఓ ఫెయిల్యూర్, కింద పడిపోయారు. Okay, try and try, finally success అవుతుంది. సో ఇక్కడ చూడండి, సెకండ్ స్టెప్ కొద్దిగా సెట్ అవుతున్నారు. ఆ ఉట్టి కొట్టే ప్రాసెస్ మరికొన్ని క్షణాల్లో పూర్తవుతుంది. గోవింద గోపాల జై కన్నయ్య. అంగరంగ వైభవోపేతంగా చూడటానికి రెండు కన్నులు కూడా చాలడం లేదు. అత్యద్భుతం, అమోఘం, అఖండం, అద్వితీయం, రియల్లీ గ్రేట్ వీడియో అనిపిస్తుంది. ఇంత అత్యద్భుతమైనటువంటి వీడియోని మీకు షేర్ చేస్తున్నందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. సెకండ్ స్టెప్ అయిపోయింది. థర్డ్ స్టెప్లో ఆ గ్రీన్ షర్ట్ ఆ పర్సన్ ఎక్కుతున్నాడు, ఒక్కసారి చూడండి. ఫస్ట్ కింద ఉన్నటువంటి వాళ్ళు స్ట్రాంగ్గా ఉండాలి, దానికి సపోర్టెడ్గా ఈ సెకండ్ రోలో ఉన్న వాళ్ళు కూడా రియల్గా కొద్దిగా స్టెప్ఫుల్గా చాలా స్ట్రాంగ్గా ఉంటే దానిపైన ఎక్కేటువంటి గోప బాలురు ఎవరైతే కన్నయ్య రూపం లోపల ఉన్నారో అతనికి కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. సో ఆ ప్రాసెస్ ఇక్కడ చూడండి, సెకండ్ స్టెప్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్గా ఆ ఉట్టిని కొట్టేటువంటి పర్సన్ ఎక్కుతున్నారు చూడండి ఇక్కడ. Really great video. ఎప్పుడెప్పుడా ఉట్టి కొడుతున్నాం, ఎప్పుడెప్పుడా కొడుతున్నా అని. మరొక్కసారి మిడిల్ పర్సన్స్ పడిపోయారు. It is common. పైనుండి హ్యాపీగా వాటర్ పడుతూనే ఉంది. వాళ్ళు ఆ ఎగ్జైట్మెంట్ని, ఎంజాయ్మెంట్ని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. So really great. మళ్ళొక్కసారి అది ఫెయిల్ అయిపోయింది. Try and try and try and try, తప్పదు, మళ్ళీ చేయాల్సిందే. రియల్గా ఇది చాలా అద్భుతం అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ వాటర్ పడుతున్న కొద్దీ వాళ్ళ కొంచెం స్లిప్ కావడం అనేది జరుగుతుంది. సో అందుకే 2 టైమ్స్ మళ్ళీ ఫెయిల్ కావడం జరిగింది. సో ఈసారి గ్రాండ్ సక్సెస్ అవుతుంది అని అనుకుందాం. కొద్దిగా పైనుండి వాటర్ని పోయడం కొద్దిగా ఆపండి అని చెప్పారు. థర్డ్ స్టెప్ స్టార్ట్ అయింది. మళ్ళొక్కసారి కింద సపోర్టర్ స్ట్రాంగ్గా ఉన్నారు. సెకండ్ స్టెప్ స్టార్ట్ అయింది. ఆ సెకండ్ స్టెప్ పైన ఇప్పుడు మెయిన్ కన్నయ్య రూపంలో ఉండేటువంటి పర్సన్ ఎక్కి ఉట్టిని కొట్టే కార్యక్రమం మరికొన్ని క్షణాల్లో మనకి ఇక్కడ కనిపిస్తుంది. వెయిట్ అండ్ సీ, వెయిట్ చేద్దాం. ఆ అద్భుతమైనటువంటి ఘట్టం మరికొన్ని క్షణాల్లో ఉంటుంది. థర్డ్ స్టెప్ ఇప్పుడు సక్సెస్ అయింది. కన్నయ్య ఎక్కారు, ఆల్మోస్ట్ ఉట్టిని కొడుతున్నారు. గోవింద గోపాల, కొన్ని సెకండ్లు మాత్రమే. అద్భుతం, ఉట్టిని కొట్టే కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయింది. గోవింద గోపాల గోవింద గోవింద గోపాల గోపాల. అద్భుతం, అఖండం.
శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఉట్టి కొట్టేటువంటి కార్యక్రమం ఇందిరా రోడ్లో చాలా అద్భుతంగా జరిగింది అనడానికి ఇదే నిదర్శనం. చూడండి, 3 అటెంప్ట్స్, 2 to 3 attempts తర్వాత సక్సెస్ఫుల్గా ఈ ఉట్టిని కొట్టడం అనేది జరిగింది. చాలా వండర్ఫుల్గా అనిపించింది. సో ఆ కన్నయ్య ఆశీస్సులు వీరందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. సో ఇలాంటి హిందూ సాంస్కృతిక కార్యక్రమాలు, దైవానికి సంబంధించినటువంటి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మునుముందు కూడా జరగాలని, ప్రజల లోపల ఇలాంటి దైవ ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రజలందరికీ తెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇటువంటి కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు, అలాగే భారతీయ సంస్కృతిని ఉట్టిపడేటువంటి కార్యక్రమాలు ఎన్నో గనుక చేసినట్టయితే తెలియనటువంటి వాళ్ళు మన సంస్కృతి సాంప్రదాయాలను తెలుసుకొని సో భవిష్యత్తు తరాలకు ఈ విధంగా ఇన్ఫర్మేషన్ని పాస్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా ప్రజలందరూ కూడా ఇక్కడ గ్యాదర్ అయిపోయి, సో ఒక ప్లేస్ అని కాకుండా కోరుట్లలో కొన్ని ప్లేసెస్లో ఆ ఏరియాకు సంబంధించి వాళ్ళందరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఇందిరా రోడ్లో ఇప్పుడు మనం చూస్తుంది. సో ఈ విధంగా పీపుల్స్ అందరూ గ్యాదర్ అయిపోయారు. ఇక్కడ చూస్తే Vaishnavi ladies emporium, Shri Moksha computerised, ఇదంతా ఏరియా ఇక్కడ ఫేమస్. సో ఆ ఏరియా సరౌండింగ్ లోపలే ఈ విధంగా చేయడం అనేది జరిగింది. సో రిమైనింగ్ అంతా కూడా ఆ కాస్ట్యూమ్స్ ఏదైతే బెలూన్స్ అవన్నీ ఉన్నాయో తీసేశారు. సో మొత్తానికైతే ఫైనల్గా జన్మాష్టమి, శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు చాలా సక్సెస్ఫుల్గా ఈ ఏరియా లోపల కంప్లీట్ అయింది. ఇప్పటికి కూడా పండగ వాతావరణం అనేది అక్కడ కనిపిస్తుంది చూడండి. నైట్ 9 క్రాస్ అయినా కూడా ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో ఏ విధంగానైతే కోలాహలం ఉంటుందో ఆ సందడి అనేది మనకు కనిపిస్తుంది. ఆ విద్యుత్ కాంతుల దగదగలో ఇప్పటికి కూడా ఇంకా డే టైం లోపల ఉండేటువంటి షైనింగ్, ఆ యాక్టివ్నెస్ అనేది ఇంకా కూడా వీళ్ళ లోపల ఉంది. సో ఇట్లా ఒక్కొక్క ఏరియా లోపలికి మళ్ళీ వెళ్ళాలి కాబట్టి ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఈ ర్యాలీ అనేది రిటర్న్గా నెక్స్ట్ ఏరియాకి వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా ఉట్టి కొట్టే కార్యక్రమం అనేది ఉంటుంది కాబట్టి వీళ్ళందరూ రిటర్న్గా వెళ్ళిపోతున్నారు. సో ఈ ఇక్కడ కంప్లీట్ అయిపోయింది, వాళ్ళందరూ కూడా రిటర్న్ బ్యాక్ అయిపోతున్నారు. సో ఫైనల్గా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఈ వీడియో చూసిన మీరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనుకుంటున్నాను. చూడండి ఒక్కసారి ఆనందోత్సాహాల మధ్య ఏ విధంగా హ్యాపీగా వాళ్ళు నృత్యాలు చేస్తున్నారో. సో మన సంస్కృతి సాంప్రదాయాలకు తగ్గట్టుగానే ఆ నృత్యము, దానికి సంబంధించినటువంటి గానము, పాటలు అన్నీ కూడా చాలా ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణము ఆ ఏరియా లోపల అక్కడ జరిగింది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. చాలా హ్యాపీగా ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఫస్ట్ మీ నుండి లైక్ కోరుకుంటున్నాను. లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Kiran from Akshara creation world from Korutla. Thank you.